హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రధాని మోడీ చెప్పిన మాటలు భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచం మొత్తం వింటుందని అంగీకరిస్తుందని ఎంఆర్ఎం పేర్కొంది అంతేకాదు మౌలానాలు అని పిలువబడేవారు ఇస్లాం పేరుతో తమ రాజకీయ భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తున్నారని అలాంటి ప్రతిపక్ష నాయకులను పూర్తిగా బహిష్కరించాలని అసంఖ్యాక ముస్లింలు కోరుకుంటున్నారని సర్వేలో వెల్లడైంది అయోధ్యలో ఆలయ నిర్మాణంపై ముస్లిం సమాజం స్పందిస్తూ అయోధ్యలోని రామ మందిరం హిందువుల విశ్వాసానికి కేంద్రమని మెజారిటీ జనాభా విశ్వాసాన్ని గౌరవించాలని స్పష్టం పూర్తి సమాచారం తెలుసుకునేందుకు స్కిప్ వరకు చూడండి కోట్లాది అయోధ్యలో మత సామరస్యం జన్మభూమి అయోధ్యలోని సరయు నది తీరంలోని రామాలయం దర్శనం కోసం రామభక్తులు పోటెత్తుతున్నారు రాముడు అందరి వాడంటూ ముస్లిం రామభక్తులు సైతం అయోధ్య రామయ్య దర్శనం కోసం బారులు తీరుతున్నారు తాజాగా మత సామరస్యం పెంపొందించేందుకు ఇంద్రేష్ కుమార్ నేతృత్వంలో మంగళవారం చేపట్టిన సద్భావ యాత్రలో భాగంగా అయోధ్యలోని రామ మందిరానికి వందలాది మంది ముస్లిం భక్తులు తరలివచ్చారు సుదూర ప్రాంతాల నుంచి ముస్లిం భక్తులు రామలల్లా దర్శనానికి తరలివచ్చారు ఈ యాత్రలో ముస్లిం భక్తులు తమ చేతుల్లో కాషాయ జెండాలను పట్టుకుని జయశ్రీరామ్ నినాదాలు చేశారు రాముడు తమకు ప్రవక్త లాంటివాడని ముస్లిం రామభక్తులు అన్నారు మా మధ్య ఎలాంటి వివక్ష భావం లేదు రాముణ్ణి చూడడానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను రామ్ లల్లా ప్రాంగణానికి రావడం నిజంగా చాలా బాగుందని ఒక ముస్లిం భక్తుడు అన్నారు జనవరిలో జాతీయవాద ముస్లిం ముస్లిం సంస్థ రాష్ట్రీయ మంచ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పట్ల డెబ్బై నాలుగు శాతం మంది ముస్లింలు సంతోషంగా ఉన్నారని పేర్కొంది తాజాగా ఎన్నికల సర్వే ఫలితాలను ప్రస్తావిస్తూ రాముడు దేశంలో ప్రతిమూలలో ఉన్నాడని ప్రతిభక్తుడి మొదలు రాముడు దైవం అంటూ భారతదేశం అత్యంత విజయవంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పారు అంతేకాదు ప్రధాని మోడీ చెప్పిన మాటలు భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచం మొత్తం వింటుందని అంగీకరిస్తుందని ఆర్ఏ పేర్కొంది అంతేకాదు లు మౌలనాలు పిలువబడేవారు ఇస్లాం పేరుతో తమ రాజకీయ భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తున్నారని అలాంటి ప్రతిపక్ష నాయకులను పూర్తిగా బహిష్కరించాలని అసంఖ్యాక ముస్లింలు కోరుకుంటున్నారని సర్వేలో వెల్లడైంది అయోధ్యలో ఆలయ నిర్మాణంపై ముస్లిం సమాజం స్పందిస్తూ అయోధ్యలోని రామ మందిరం హిందువుల విశ్వాసానికి కేంద్రమని మెజారిటీ జనాభా విశ్వాసాన్ని గౌరవించాలని స్పష్టం చేసింది దేశంలోని ముస్లింలు రాముడు అందరి ఆయన అందరికీ చెందుతారని నమ్ముతున్నారు కనుక రాముడి పేరుతో దేశ వాతావరణాన్ని చెడగొట్టేందుకు ప్రయత్నిస్తున్న విధ్వంసకర శక్తులకు తగిన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది ఇస్లాం లో మరో మతానికి చెందిన పవిత్ర స్థలాన్ని కూల్చివేసి నిర్మించిన మసీదులు పూజలు చేయడం చేయడం హారామని ముస్లింలు బహిరంగంగా చెప్పారు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి